ప్రభు, నేను దొంగని. అదే మా కులవృత్తి. నా అన్నయ్య తన వృత్తిని ఎంతో నైపుణ్యంగా చేస్తుండగా ఒక ఇంటి గోడ కూలిపోయి అతడి ప్రాణం తీసింది. దీని అంతటికి కారణం ఆ ధనికుడేమో. తన గోడను దృఢంగా కట్టి ఉంటే మా అన్న ఓ అభాగ్యుడిలా మరణించే గతి పట్టేది కాదు. ఆ దొంగ మృతిపైన మీ అభిప్రాయం ఏమిటి మంత్రి? ఇది చాలా శోచనీయం. ఇతనికి మనం ఓదార్పునియ్యాలి మహారాజా. కానీ మహారాజా, ఆ గోడను కట్టిన కనకయ్య మేస్త్రిదే అసలు తప్పు. మేస్త్రి ఆ గోడను గట్టిగా కట్టి ఉండాల్సింది. అతని నిర్లక్ష్యం వల్ల ఒక దొంగ ప్రాణం బలైపోయి.
అదేంటి ప్రభు, మీరు ఆ దొంగను శిక్షిస్తారు అనుకుంటే నన్ను శిక్షిస్తున్నారు?
ఏమయ్యా కనకయ్య మేస్త్రి, చాలా ఆపక్కడికి. దొంగ అంటే ఎవరు అనుకున్నావు? నీలాంటి వంద మంది మేస్త్రులను తయారు చేయడం అతి సామాన్యమైన విషయం. కానీ ఒక దొంగను తయారు చేయటం.